ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ క్యాబినెట్ విస్తరణలో తేదీ ఫిక్స్, మారుతున్నటువంటి కొత్త పేర్లు ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. లేటెస్ట్ అప్డేట్ ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు మనం. రాష్ట్ర మంత్రి వర్గం అయితే విస్తరణ జరగబోతుందట. ఎప్పటి నుంచి వార్తలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇక తాజాగా కేబినెట్ విస్తరణ చేయాలని కాంగ్రెస్ నిర్ణయించినట్టు కూడా తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించి రేపు అనగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళినట్టు కూడా చెప్తున్నారు. కాబట్టి ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలన్న దానిపై పార్టీ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి కూడా మంత్రులు చర్చ జరుగుతున్నాయి. జాబితాను అధిష్టానానికి కూడా అందించారట. సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్లతో ఈ జాబితా అయితే అందించారనమాట. దీంతో ఆరుగురు పేర్లను ఫైనల్ కూడా చేయాలని రాష్ట్ర నేతలకు అయితే అధిష్టానం స్పష్టం చేసింది. దీంతో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలో దానిపైనే చర్చలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో 6 మంత్రి పదవులు అయితే ఖాళీగా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి 4 మంత్రి పదవులు భర్తీ చేయాలని ఇంకా 2 పదవులు అయితే ఖాళీ పెట్టబోతున్నారట. మొత్తానికి ఇందులో ప్రధానంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ నేత ఒకటి మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, లంబాడి నుంచి నల్గొండ దేవరకొండ ఎమ్మెల్యేకు బాలనాయక్, దాంతోపాటు రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గమైన ముదిరాజులకు చెందిన వాకాటి శ్రీహరి కావచ్చు, మైనారిటీ కోటాలో షబ్బీర్ అలీ పేర్లు కూడా పరిశీలిస్తున్నట్లయితే మొత్తానికి అయితే వస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. భువనగిరి ఎంపీ సీట్ను గెలిపించిన తన సోదరుడు రాజగోపాల్ రెడ్డి పేరు కూడా పరిశీలించాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి హైకమాండ్కి పెడితే సమాచారం అయితే ఇచ్చారట. ఇద్దరు సోదరులు మంత్రి పదవులు రాకపోవచ్చు అని చెప్తున్నారు, ఒకరికి వచ్చే అవకాశాలు అయితే ఉంది. మొత్తానికి కాంగ్రెస్ త్వరలో 4 రాష్ట్రాల్లో పిసిసి సంబంధించినటువంటి అధ్యక్షులు అయితే నియమించాల్సి అయితే ఉంది. దీంట్లో వాటితో పాటు తెలంగాణలో కూడా నియమించే అవకాశం, దీంట్లో ప్రధానంగా పోటీ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఈ పిసిసి సంబంధించి ఎంపికకు సంబంధించి ఇందులో పేర్లు అయితే ప్రధానంగా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటస్వామి అయితే ఉన్నారు. ఇక విజ్ఞప్తులు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా సీతక్క పేరు కూడా వినిపించే అవకాశం అయితే ఉంది. ఇక మనకు మొత్తానికైతే ఈ నెల జూలై 4 తారీఖు ఇచ్చే అవకాశాలు, జూలై నెలలో విస్తరణ అయితే ఉండబోతుందట. కొత్తగా వచ్చేసి మనకు బీఆర్ఎస్ నుంచి ఇటీవల కాలంలో కాంగ్రెస్ లో చేరారు ఎమ్మెల్యేలు. అయితే వీరిలో ప్రధానంగా 6 ఖాళీలో 2 భర్తీ చేసిన తర్వాత మిగతా 2 బీఆర్ఎస్ కాంగ్రెస్ లో చేరినటువంటి 5 ఎమ్మెల్యేలు వచ్చారు. వారికి కొందరికి వారిలో ఇద్దరికి మంత్రి పదవి కట్టబెట్టే ఛాన్స్ ఉన్నట్లు, ఇందులో పోచారం శ్రీనివాస్ కుమారుడు భాస్కర్ రెడ్డికి కార్పొరేషన్ పదవి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. మరి.